నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. తెలుగు సినీ ఇండస్ట్రీలో జానీ మాస్టర్ అంటే తెలియని వాళ్ళు లేరు. అఫ్ కోర్స్ ఇప్పుడు నేషనల్ మీడియా, నేషనల్ వైడ్ గా కూడా ఆయన కొరియోగ్రఫీ చేస్తూ సల్మాన్ ఖాన్ గారికి కూడా రీసెంట్ గా ఒక మూవీలో డాన్స్ కొరియోగ్రఫీ చేసి పేరు బాగా సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అయితే ఇదే తరుణంలో ఆయనకి ఒక అబ్యూజ్ చేస్తున్నారన్న కారణంగా ఆయన మీద పోక్సో కేసు పెట్టడం కూడా మీ అందరికీ తెలిసిన విషయం. అయితే దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్తే
సార్. సో జానీ మాస్టర్ మీద కేసు పెట్టారు, ఇదంతా మనకు తెలిసిందే. రీసెంట్ గా శ్రేష్ఠి వర్మ కూడా ఒక మీడియా ఛానల్ తో మాట్లాడడం జరిగింది. ఇది పక్కన పెడితే గనక ఝాన్సీ అతి ఉత్సాహం ప్రదర్శిస్తోంది అని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే జానీ మాస్టర్ వేసిన పిటిషన్ ని హైకోర్టు క్యాన్సిల్ చేసింది అన్న విషయం తెలియగానే Jhansi tweet చేశారు. అయితే ఝాన్సీ తరఫు నుంచి ఝాన్సీ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఒక్క పక్షానే ఉన్నారు అని చెప్పేసి తప్పు ఎవరిదున్నా శిక్షించాలి, ఆఫ్ కోర్స్ వాళ్ళకి సపోర్ట్ చేయాలి, కరెక్టే. కాకపోతే ఎందుకని ఇంత ఝాన్సీకి కానీ జానీ మాస్టర్ కి కానీ ఏమన్నా రైవలరీ ఉందా, అలా ఈ విధంగా తీర్చుకుంటుందా అన్న ప్రశ్నలు వస్తున్నాయి అన్నమాట.
అంటే ఝాన్సీకి అలాగే ఇతనికి జానీ మాస్టర్కి మధ్య ఏదో వివాదం ఉండి ఇలాంటిది జరుగుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఆ కమిటీ తీరుతెన్నుల మీదే అనేక సందేహాలు ఉన్నాయి ప్రపంచానికి. అంటే సందేహాలు అంటే ఆ కమిటీ ఎందుకు వేశారు అంటే చాలా కాలం క్రితం అంటే శ్రీరెడ్డి ఇష్యూ జరిగినప్పుడు ఆ తర్వాత ఆ నేపథ్యంలో చాలామంది మీటూ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పని ప్రదేశంలో మా మీద లైంగిక వేధింపులు జరిగాయి అనే ఆరోపణతో చాలామంది ముందుకొచ్చారు, అలిగేషన్స్ చేశారు. చేసినప్పుడు కమిటీ ఏం చెప్పిందంటే అందులో చాలా కేసుల్లో వాంటెడ్గా పెట్టి కావాలని పెట్టిన కేసులుగా ఉన్నాయి, అందుకని మేము వాటిలో విచారణ జోలికి వెళ్ళలేదు, పక్కన పెట్టేశాము. చాలా అంటే మా స్థాయిలోనే మాకు అర్థమైనవి వాంటెడ్గా టార్గెట్ చేసి పెడుతున్నారు అని. అయితే ఇలాంటి సందర్భాలు ఇక్కడ అంటే ఈ పని ప్రదేశంలో లైంగిక వేధింపులు, ఆడపిల్లలు వెళ్ళి కంప్లైంట్ చేయటం, ఇది వాంటెడ్గా కొంతమంది మగవాళ్ళని టార్గెట్ చేయటం కోసమే చేస్తున్నారు అనేది బలమైనటువంటి ఆర్గ్యుమెంట్గా ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే దాదాపుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ మీద కూడా ఇలాంటి చర్చ ఉంది. చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అగ్రకులాల వాళ్ళను వేధించడానికి ఈ కేసులు పెడుతున్నారు అంటే అలాంటివి ఏదో ఒకటి రెండు ఉండొచ్చు.
వాటిని పట్టుకుని ప్రతి కేసుని అలాగే మార్చి ఏ ఉద్దేశంతో అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ తీసుకొచ్చారో దాన్ని నీరు కార్చడం కోసం అగ్రకులాలు ప్రయత్నం చేస్తున్నాయి అనేది వాస్తవం. అలాగే ఈ కేసుల్లో కూడా ఈ మీటూ లాంటి వ్యవహారాల్లో మా మీద ఇలాంటి లైంగిక వేధింపులు జరుగుతున్నాయి అని వాళ్ళు వెళ్ళినప్పుడు మగవాళ్ళని టార్గెట్ చేయడం కోసం ఆడవాళ్ళు దీన్ని వాడుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయం చాలామంది చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు శ్రష్టి వర్మ ఒక ఛానల్కి వచ్చి మాట్లాడిన తర్వాత ఇది మళ్ళీ రాజుకుంది. ఏది జానీ మాస్టర్ వివాదం రాజుకున్న తర్వాత ఇప్పుడు చాలామంది తమని తాము స్వయం ప్రకటిత మగ పరిరక్షకులుగా మాట్లాడుతున్నటువంటి కొంతమంది మీడియా ముందుకు వచ్చి ఆ అమ్మాయి మీద ఎలిగేషన్స్ వేయటం జరుగుతోంది. అంటే వీళ్ళ ప్రధానమైన ఆరోపణ ఏంటి, ఆ అమ్మాయి చాలా లేటుగా కంప్లైంట్ ఇచ్చింది అనేది. ఈ కంప్లైంట్ ఇవ్వటానికి ఆయన అమ్మాయి మీద లైంగిక వేధింపులకి పాల్పడటానికి మధ్యలో కొంత టైం ఉంది. ఈ టైంలో వాళ్ళిద్దరూ కలిసి ఓపెన్ డయాస్ మీద కూడా కనిపించారు, చాలా హాయిగానే ఉన్నారు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండానే బిహేవ్ చేశారు. అది నటన అనుకుందామా, అంత నటించేటువంటి పరిస్థితి ఉన్న ఆవిడ, అంటే అంత అడ్జస్ట్ అయినటువంటి ఆవిడ. ఇప్పుడు జానీ మాస్టర్ వైఫ్ ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆవిడ ఒక మాట అన్నారు. ఆవిడేమంటారంటే, మనసులో అంత పెయిన్ పెట్టుకుని ఎలా బిహేవ్ చేస్తుంది ఆ అమ్మాయి అలా అనేది ఒకటి. ఆ టైంలోనే ఓపెన్ అయి ఉంటే బాగుండేది కదా అంటే, తను యాక్సెప్ట్ చేసింది అంటేనే, ఒకవేళ నిజంగానే ఆయన అడిగి ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేసుంటే ఇప్పుడు చెప్పుకుంటోంది ఓకే ఈ గొడవ అంతా. కానీ అప్పుడు యాక్సెప్ట్ చేయటము అంటేనే కెరియర్ కోసం యాక్సెప్ట్ చేసింది అనుకుంటే, కెరియర్ కోసం యాక్సెప్ట్ చేసే లెవెల్కి ఆ అమ్మాయి ఉందంటే ఇప్పుడు ఆ అమ్మాయి చేస్తున్నటువంటి ఆరోపణలలో వాస్తవం ఉందని ఎలా అనుకోగలము అని ఒక పాయింట్ లేవనెత్తి ఆవిడ మాట్లాడుతోంది.
Right.
ఆవిడ ఆర్గ్యుమెంట్ మొత్తం మీద అదే కీలకమైన పాయింట్. ఈ అమ్మాయి ఆర్గ్యుమెంట్లో కీలకమైన పాయింట్ ఏంటంటే, నా మీద ఆ టైంలో జరిగినప్పుడు నేను సరే నా ఆ ఏజ్ కాదు, నేను ఆ టైంలో ఎలా హ్యాండిల్ చేయాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలో నాకు అర్థం కాలేదు, నాకు అర్థమయ్యేసరికి దీన్ని నేను ఎదుర్కోగలను అని నాకు అర్థమయ్యే టైంకి చాలా టైం గడిచిపోయింది. నేను దాని మీద ఇప్పుడైతేనేం అప్పుడైతేనేం దెబ్బలాడుతున్నాను కదా, దీన్ని పట్టించుకోవాలి కదా అనేది ఆ అమ్మాయి పాయింట్. ఈ ఆలస్యమైంది అనే పాయింట్ తీసుకుని కొంతమంది ఏమో ఇది వాంటెడ్గా కొంతమంది అమ్మాయిలు మగవాళ్ళని టార్గెట్ చేయడం కోసం ఈ రకమైన దాడులు చేస్తున్నారు అని దీన్ని
Okay.
Generalise చేసి మాట్లాడటం ద్వారా దీని నుంచి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం ఇంకో వైపు నుంచి జరుగుతుంది. అయితే ఈ రెండు ఆర్గ్యుమెంట్లు, అలాగే కమిటీ గతంలో వ్యవహరించిన తీరు, ఇవన్నీ కూడా జానీ మాస్టర్కి అనుకూలంగానే ఉన్నాయి.
ఓకే.
అంటే కమిటీ కూడా ఇలాంటి అభిప్రాయం. ఇప్పుడు ఎవరైతే మగరక్షకులుగా చెప్పుకుంటున్న వాళ్ళు బయట మాట్లాడుతున్నారో, కొంతమంది ఆడపిల్లలు మగవాళ్ళని టార్గెట్ చేయడం కోసం దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఇలాంటి అభిప్రాయమే కమిటీ కూడా వ్యక్తపరిచింది.
ఓకే.
మరి మీ కమిటీ ఏర్పడి ఎంతకాలం అయితే ఒక్క కేసు కూడా ఎందుకు మాట్లాడలేదు? ఆ మధ్య హేమా కమిటీ, జస్టిస్ హేమా కమిటీ ఇది వచ్చినప్పుడు ఇక్కడ ఒక్కసారి కలకలం రేగింది. ఇక్కడ కూడా కొంతమంది మా మీద ఇలా జరిగింది అలా జరిగింది అని మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు గతంలో ఒక కమిటీ వేశారు కదా, ఆ కమిటీ ఏమైపోయింది అనే ప్రశ్న ముందుకు వచ్చినప్పుడు అప్పుడు కమిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది.
ఓకే.
ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దానిలో ఝాన్సీ గారే మాట్లాడింది. మాట్లాడుతున్న సందర్భంలోనూ ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు బయట మాట్లాడినటువంటి సందర్భంలోనూ వాళ్ళు చెప్పింది ఇదే. ఇప్పుడు ఈ మగరక్షకులు ఎవరు ఏమైతే చెప్తున్నారో అదే మాట్లాడారు వాళ్ళు కూడా.
ఓకే.
అంటే చాలా కేసుల్లో అవి వాంటెడ్గా పెట్టినట్టుగా మాకు అర్థమైంది. వచ్చిన కంప్లైంట్ మా స్థాయిలో మేము విచారణ జరిపితే అది కావాలని కొంతమందిని టార్గెట్ చేయడం కోసం పెట్టిన కేసులుగా అర్థమై మేము దాన్ని అక్కడికే అలాగే పర్సూ చేసామని. ఇది ఒక ఆర్గ్యుమెంట్గా బాగానే ఉంది. దాదాపు అదే ఆర్గ్యుమెంట్ ఇప్పుడు మగరక్షకులు చేస్తున్నారు, ఆవిడ చేస్తుంది.
ఓకే.
ఎవరు?
Shreshta Sumalatha.
Sumalatha గారు. వీళ్ళకి కౌంటర్ ఆర్గ్యుమెంట్ అమ్మాయి చేస్తుంది. ఆ అమ్మాయి చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్తో ఇప్పుడు కమిటీ ఏకీభవిస్తోంది అనేది ఒక గొడవ. ఈ ఒక్క కేసులో మాత్రమే, జానీ మాస్టర్ కేసులో ఒకలా, మిగిలిన కేసుల్లో ఒకలాగా కమిటీ బిహేవ్ చేసింది అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. జానీ మాస్టర్ ఆర్గ్యుమెంటు, అలాగే జానీ మాస్టర్ వైఫ్ చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ కూడా అదే.
అవును సార్.
ఈ మగరక్షకులు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ కూడా అదే దాదాపు. ఇక్కడ ఈ గొడవ నడుస్తున్న టైంలో అతను కమిటీ అంటే ఆయన మీద ఒక రకమైన నిషేధం విధించింది కమిటీ.
అవును సార్.
ఈ కేసు తేలే వరకు అతన్ని ఎవరు, అతను ఆల్రెడీ ఈ కొరియోగ్రాఫర్స్ యూనియన్కి నాయకుడు, ఆ నాయకత్వంలోంచి అతన్ని ఫ్రీజ్ చేయాలి. అతనికి వచ్చినటువంటి నేషనల్ అవార్డు కూడా ఫ్రీజ్ అయి ఉంది. అలాగే ఇతని యాక్టివిటీస్ కూడా ఆపాలి అన్న టోన్లో వాళ్ళు ఒక నిషేధం ప్రకటించారు. ఆ నిషేధాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఇతను వేసిన పిటిషన్ని కొట్టేసింది.
ఓకే.
ఈ కొట్టేయటం అనేది తమ విజయంగా ఆవిడ ట్వీట్ చేసింది.
అవును సార్.
ఇది కాదు, అసలు టోటల్ కేసే కోర్టులో ఉంది, ఆయన అరెస్ట్ అయి ఉన్నాడు. ఆ అమ్మాయి పెట్టిన కేసులో, శ్రష్టి వర్మ అనేటువంటి ఆవిడ పెట్టిన కేసులో పోలీసులు అందులో ఏదో మేరకు నిజముంది అని అనుకునే కదా కేసు బుక్ చేసింది.
అవును.
కేసు పెట్టిన తర్వాత అతను అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. మధ్యలో మధ్యంతర బెయిల్ తీసుకున్నాడు ఆ అవార్డు కోసం. ఈ లోపు అవార్డే ఫ్రీజ్ అయింది, ఆయన తిరిగి జైలుకి వెళ్ళాడు, రెగ్యులర్ బెయిల్ వచ్చింది, బయటకు వచ్చేసాడు, అయిపోయింది. సో కేసు నడుస్తోంది, కోర్టు పరిధిలో ఉంది, సబ్జుడీస్ అంటారు దాన్ని. ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్న దాని మీద ఇంకేదో పిటిషన్ని కొట్టేస్తే దాని మీద ఓపెన్ ఏరియాలో ఝాన్సీ గారు ఎలా ట్వీట్ చేస్తారు అనేది ఇప్పుడు, అంటే ఆవిడ చేసినటువంటి ట్వీట్ ఆ పిటిషన్ వరకు పరిమితమైనప్పటికీ చాంబర్ విజయంగా ఆవిడ అభివర్ణించారు దాన్ని. ఎప్పుడైతే చాంబర్ విజయంగా ఆవిడ అభివర్ణించారో, కమిటీ విజయంగా అభివర్ణించారో, అప్పుడు కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల కోర్టు అంటే ఒక రకంగా అప్రిసియేషన్ తెలియజేసినట్టుగా భావించాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే అతను లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అనేది ప్రూవ్ అయిపోయినట్టుగా బయట ప్రపంచం అనుకుంటుంది ఆవిడ ట్వీట్ నుంచి.
అనుకో.
కానీ ఆ కేసు ఇంకా నడుస్తోంది.
ఓకే.
ఆ నడుస్తూ ఉండగా కేసు ఫైనల్ అయిపోయింది అన్న ఇంప్రెషన్ ఇస్తున్నట్టుగా ఈవిడ ట్వీట్ చేయటం అనేది మళ్ళీ మంట రాజేసింది. అందుకని ఇమ్మీడియట్గా ఆవిడ సుమలత గారు, అతని వైఫ్, Jani Master వైఫ్, ఆవిడ ఇమ్మీడియట్గా అలర్ట్ అయిపోయి బయట మాట్లాడటం మొదలుపెట్టారు, ఇది ఎలా నడుస్తుంది అని.
అవును, ఇంటర్వ్యూస్ ఇస్తూ.
అయితే ఆవిడ ఝాన్సీ గారి ట్వీట్ కంటే ముందే ఈ శ్రేష్ఠి వర్మ ఒక ఛానల్కి వెళ్ళి మాట్లాడటం జరిగింది. ఆవిడ చాలా, అంటే ఎప్పుడు జరిగింది అన్నది కాదు, నేను కేసు పెట్టాను కదా, దాని మీద దర్యాప్తు జరగాలి. దర్యాప్తు జరిగి నేను నిజంగానే ఫాల్స్ అయి ఉంటే నన్ను శిక్షించుకోవడానికి కూడా నాకు అభ్యంతరం లేదు. అలాగే దానిలో నిజానిజాలు తేలితే ఆ దోషికి కూడా శిక్ష పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కోర్టు దర్యాప్తు చేస్తుంది, డిపార్ట్మెంట్ దర్యాప్తు చేస్తుంది అనే నమ్మకంతో నేను కేసు పెట్టానని చెప్పింది అమ్మాయి. ఆ ఆర్గ్యుమెంట్లో కూడా కొంత న్యాయం ఉంది. అంటే జరిగిన రోజే కేసు పెట్టలేదు కాబట్టి అసలు జరిగి ఉండదు అనుకోవడం కూడా తప్పే. అలాగే కొంతకాలం బాగానే ఉన్నారు కదా, ఇంతకాలం బాగానే ఉన్నారు కదా, పోనీ జరిగింది, ఆ జరిగిన తర్వాత ఓపెన్ డయాస్ మీద కూడా నవ్వుతూ మాట్లాడుకున్నారంటే మాట్లాడుకుని ఉండొచ్చు.
అవును.
దానికి రకరకాల ప్రెజర్స్ ఉండొచ్చు, ఆ అమ్మాయి పోనీ అనుకుని ఉండొచ్చు. ఇంకెక్కడో మరీ ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు, అంటే ఇది గ్రాంటెడ్గా తీసుకుని ఆ అమ్మాయిని బుల్డోజ్ చేసుకుంటూ వెడుతున్నటువంటి ప్రాసెస్లో ఆ అమ్మాయి ఇక తట్టుకోలేని కండిషన్కి వచ్చినప్పుడు అప్పటి నుంచి జరుగుతున్న వ్యవహారం అంతా ఒక్కసారి బయటకు చెప్పేస్తే బాగుంటుంది అనుకుని చెప్పుండొచ్చు. ఈ యాంగిల్లో చూసేటువంటి ప్రయత్నం ఎవరు చేయట్లే ఈ కేసు. కాబట్టి శ్రేష్ఠి వర్మ చేస్తున్నటువంటి వాదన ఆల్రెడీ కోర్టులో ఉంది. ఆవిడ బయటకి మాట్లాడటం వలన ప్రయోజనం లేదు, ఆవిడ బయట ఆర్గ్యుమెంట్ చేయటం వలన ఆల్రెడీ కోర్టులో ఉంది. అలాగే ఝాన్సీ గారు ఓపెన్ డయాస్ మీద విజయం సాధించాం అన్న టోన్లో మాట్లాడటం వలన జానీ మాస్టర్ ఇబ్బందుల్లో పడతాడు. ఇప్పుడు జానీ మాస్టర్ మీద నేరాలు ఆరోపింపబడి ఉన్నాయి అంతే.
అంతే తప్ప అవి నిర్ధారణ కాల, అతనికి శిక్ష పడలా, కన్విక్ట్ అవ్వలేదు, అతను అక్యూజ్డ్ అంతే, జస్ట్ అక్యూజ్డ్. ఆయనకు ఇంకా ట్రయల్ జరగాలి, ట్రయల్లో సాక్ష్యాధారాలు నిరూపితం అవ్వాలి, అప్పుడు కోర్టు శిక్ష వేస్తే అప్పుడు అతను నేరస్తుడు అనేటువంటి ట్యాగ్ కిందకు వస్తాడు. అప్పటి వరకు కేవలం నేరం ఆరోపింపబడిన వ్యక్తిగా మాత్రమే చూడాలి అతను, చట్టాన్ని గౌరవించే పద్ధతిలో అయితే. కాబట్టి అతని మీద ముందస్తు జడ్జిమెంట్ ప్రకటించింది ఈవిడ ఝాన్సీ గారు.
ఓకే.
అది ఇప్పుడు డిస్కషన్గా మారింది ప్రపంచంలో. ఎప్పుడైతే ఝాన్సీ గారు ఆ ట్వీట్ చేశారో దానికి కౌంటర్ ఆర్గ్యుమెంట్లు వీళ్ళు మొదలుపెట్టారు. ఈ స్వయం ప్రకటిత మగరక్షకులు అనబడేటువంటి ఇద్దరు ముగ్గురు వాళ్ళు చాలా కాన్షియస్గా ఆర్గ్యూ చేస్తున్నారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్లో వాళ్ళు లేవనెత్తుతున్న అంశం ఏంటంటే, చాలామంది ఆడపిల్లలు దీన్ని అడ్డం పెట్టుకుని వర్క్ ప్లేస్లో వాళ్ళ వేధింపులు ఎక్కువైపోయినాయి అనేది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్న విషయం. ఇది ప్రమాదకరం ఈ ధోరణి. అంటే ఒకటి రెండు కేసులు ఎక్కడో ఉంటాయి, ఆ ఒకటి రెండింటిని పట్టుకొని దీన్ని జనరలైజ్ చేసి అసలు ఇలాంటి కమిటీలు వేయటం తప్పు, వర్క్ ప్లేసుల్లో ఆడవాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి అనేదే తప్పు అని మాట్లాడటం ఇబ్బంది. ఎందుకంటే జరుగుతున్న మాట వాస్తవం, చెప్పుకోలేని పరిస్థితుల్లో సరెండర్లు అయిపోతున్న మాట వాస్తవం, చెప్పుకునే అవకాశం దొరకక మాత్రమే కాదు, ఆ మానసిక స్థితి సామాజిక స్థితి కూడా ఉండదు వాళ్ళకి. ఈ ఉండని పరిస్థితుల్లో కొంత టైం తీసుకుని ఎక్కడో చోట మాట్లాడటం అనేదే కరెక్ట్.
ఓకే.
ఇప్పుడు మాట్లాడారు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడిన దాన్ని అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అనే అభిప్రాయంతో కొట్టేయటం తప్పు.
రైట్.
శ్రష్టి వర్మ చేసినటువంటి ఆరోపణలు కోర్టు పరిధిలో ఉన్నాయి ఆల్రెడీ, దాని మీద దర్యాప్తు జరుగుతుంది. ఆ దర్యాప్తు జరగనివ్వండి,
ఓకే.
జరిగిన తర్వాత ఒక అవుట్కమ్ వస్తుంది ఏదో ఒక రోజున. అంటే జనరల్గా మన కోర్టుల్లో కేసులు సినిమాల్లో చూపించినంత వేగంగా సెటిల్ అవ్వవు.
టైం పడుతుంది.
సినిమాలో వాళ్ళు వెంటనే నెక్స్ట్ షాట్లో జడ్జిమెంట్ వచ్చేస్తుంది. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన క్షణమే జడ్జిమెంట్లు చెప్పిన సీన్లు కూడా మన డైరెక్టర్లు తీస్తారు. కానీ బయట ఒక్కొక్క కేసు కనీసం 5 ఏళ్ళు పడుతుంది.
ఓకే.
అంటే కోర్టు వాయిదాలు వేస్తూ వెడుతుంది. ఏదో టైంలో ట్రయల్ నోటీస్ ఇస్తారు. ఆ ట్రయల్ నోటీస్ ఇచ్చినప్పుడు సాక్షుల్ని పిలుస్తారు. ఆ సాక్షులు వాళ్ళు చెప్పుకోవాల్సింది వాళ్ళు చెప్పుకుంటారు. ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ ఉంటుంది, డిఫెన్స్ ఆర్గ్యుమెంట్ ఉంటుంది. ఈ ఆర్గ్యుమెంట్స్ ముగిసిన తర్వాత మళ్ళీ క్వశ్చనింగ్ ఉంటుంది. ఈ ప్రొసీజర్ ఉంటుంది కోర్టులో.
మరైతే జానీ మాస్టర్ కెరీర్ పోయినట్టే అనుకోవచ్చా మరి అప్పటిదాకా? మరి అవార్డు అంటే ఫ్రీజ్ చేసి ఉంచుతారు, ఓకే. మరి ఆయనని ఓకే కొరియోగ్రాఫర్ ఏమంటారు, ఆ కమిటీకి హెడ్ కాకపోయినా అది పెద్ద ప్రాబ్లం, కానీ రాకపోతే కష్టం కదా.
నాయకుడు ఆయన రోజువారీ పని పరిస్థితి ఏమిటి అనేదే ఇక్కడ ప్రశ్న. అంటే ఎవరు ఆయనకు పని ఇవ్వకపోతే ఎలా బతుకుతాడు అని, దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏవో చేసుకోవాలి ఆయన.
ఓకే.
అంటే అక్కడ వరకు రిలాక్సేషన్ అయినా అడగాలి. అది యూనియన్లో గొడవ,
ఓకే.
యూనియన్ గొడవ, చాంబర్ గొడవ. అంటే చాంబర్ ఉద్దేశం ఏమిటి, ఈయన ఒకవేళ నన్ను కన్సిడర్ చేయండి, నాకు ఏదో ఒక ఇది ఒక ఏరియాలో పని కల్పించండి అని వెళ్ళి అడగాలి. అంటే ఆయన కార్డు కూడా సీజ్ అయి ఉంటుంది. అంటే జనరల్గా వీళ్ళందరికీ కూడా కార్డులు ఇస్తారు.
ఓకే.
ఇప్పుడు ఆ కార్డు ఎంఐకి ఇప్పించడంలో ఆయన కీలకంగా వ్యవహరించాడు అనే గొడవ కూడా ఒకటి ఉంది చర్చ. కాబట్టి వాళ్ళ రోజువారీ భుక్తి పరిస్థితి ఏమిటి, పని పరిస్థితి ఏమిటి అనే ఏరియాలో ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఎలా బతుకుతారు వాళ్ళు అనేది కోర్టు తేలటం అనేది అయితే ఇప్పట్లో తేలదు. అది ఇప్పట్లో తేలదు అంటే ఎన్ని సంవత్సరాలైనా పట్టచ్చు.
తెలియదు మరి. 5 ఏళ్ళు అని అంటే పట్టొచ్చు మినిమం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, 15 ఏళ్ళు అయింది, అతిగతి లేదు. దాని మీద రకరకాల పిటిషన్లు దాఖలై ఉన్నాయి. హైకోర్టులో పిటిషన్ దాఖలై ఉంది, సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఒక పిటిషన్ కొట్టేస్తూ రఘురామకృష్ణరాజు వేసిన పిటిషన్, అంటే ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయమని అడిగాడు కోర్టు. బెయిల్ క్యాన్సిల్ చేయము అని చెప్తూ ఆ పిటిషన్ కొట్టేసింది కోర్టు. కొట్టేసి ఆయనకి అంటే కింది కోర్టుకి గైడెన్స్ ఇచ్చింది, తొందరగా కంప్లీట్ చేయండి ఆ కేసుల్ని, విచారణ వేగవంతం చేయండి, తొందరగా డిస్మిస్ చేయండి ఆ కేసుల్ని, అంటే ఆయన అక్యూజ్డా లేదా అనేది తేల్చేసేయండి, దీనిలో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది, టైం చాలా అయిపోయింది కదా అని. ఇలా ఆ కేసులు 15 ఏళ్ళు నడుస్తున్నాయి, ఇప్పటికీ నడుస్తుంది అది. కాబట్టి అలాంటి కీలకమైన కేసుల్లోనే జడ్జిమెంట్లు లేవు.
కానీ ఈయన కెరియర్ అంతా దీని మీద డిపెండ్ అయింది కదా సార్, ఈ కేసు చుట్టూ తిరుగుతోంది కదా.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఉదాహరణ చెప్పాలి ఇప్పుడు వీళ్ళ ఆర్గ్యుమెంట్లు.
ఓకే.
ఎవరు జానీ మాస్టర్ కానీ లేకపోతే సుమలత గారు కానీ, వాళ్ళు ఇప్పుడు ఛాంబర్తో ఆర్గ్యుమెంట్కి వెళ్ళొచ్చు.
ఓకే, వెళ్ళొచ్చు.
ఆర్గ్యుమెంట్కి వెళ్ళి, అయ్యా అవతల ఆయన మీద కేసులు ఉండగానే ఆయన ఎన్నికల్లో గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, 5 ఏళ్ల పాటు పరిపాలించాడు, ఇప్పటికీ ఆయన ఆ పార్టీకి నాయకుడిగా నడుస్తున్నాడు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి వారు కూడా బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు,
అలాగే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా ఒక రకంగా బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి. ఓటుకు నోటు కేసులో ఆయన ముద్దాయిగా వెళ్ళారు, జైలుకి వెళ్ళి వచ్చాడు.
రేవంత్ రెడ్డి.
మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. వీటన్నిటికంటే కూడా ఇంకా వాళ్ళు ఆర్గ్యూ చేయదలుచుకుంటే, ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉండగా, ప్రధానమంత్రిగా ఉండగానే అలహాబాద్ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది ఆవిడ మీద దాఖలైన కేసులో, ఎన్నికల్లో అవినీతికి పాల్పడ్డారు ఆవిడ అని చెప్పి రాజనారాయణ గారు ఒక కేసు వేశాడు ఆవిడ మీద.
వేస్తే ఆ కోర్టులో రాజనారాయణకు అనుకూలంగా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, అలహాబాద్ హైకోర్టు. ఆ జడ్జిమెంట్లో ఆవిడ అవినీతికి పాల్పడినట్లుగా సాక్ష్యాధారాలు ఉన్నాయని మేము గుర్తించాము అని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. నిజానికి నైతిక బాధ్యత వహించి ఆవిడ రాజీనామా చేసి ఉండాలి, కానీ చేయలేదు ఆవిడ.
ఓకే.
ఏమాత్రం భయపడకుండా మాత్రమే కాదు, ఏమాత్రము సిగ్గుపడకుండా ఆవిడ సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకుని సుప్రీంకోర్టులో మేనేజ్ చేసే ఫైనల్గా ఆవిడకి అనుకూలమైనటువంటి జడ్జిమెంట్ చెప్పించేసుకుని బయటకు వచ్చేసింది ఆ కేసులో నుంచి.
ఓకే.
కాబట్టి ఆ టైంలో అంటే కోర్టులో ప్రూవ్ అయిపోయిన తర్వాత కూడా ఆవిడ పదవి వదలలేదు. పదవి వదలకపోగా పార్లమెంటు పదవీ కాలాన్ని ఇంకో సంవత్సరం పొడిగించి 6 ఏళ్ల తర్వాత ఎలక్షన్ పెట్టింది ఆవిడ 77లో.
ఓ ఓకే.
కాబట్టి కేసు ప్రూవ్ అయిన మనిషి,
ప్రూవ్ అయింది.
హైకోర్టులో ప్రూవ్ అయిన తర్వాతే ఆవిడ అలా వెళ్ళారు ఇందిరాగాంధీ గారు. కాబట్టి ఇవన్నీ చెప్పి చాంబర్కి, బాబు మా మీద కేసు, మేము అక్యూజ్డ్ మాత్రమే, ఇంకా మేము నేరం చేశాము, అమ్మాయి ఆరోపించింది, దర్యాప్తు జరుగుతోంది, దర్యాప్తు పూర్తయి ఆయనకు శిక్ష పడిపోయి జైలుకి వెళ్ళిపోయి కోర్టు ఏ డెసిషన్ తీసుకున్నా మేము లోబడే ఉంటాం, కోర్టు ఉరిశిక్ష వేసినా మాకు అభ్యంతరం లేదు, కానీ నేరం చేశాడో లేదో నిర్ధారణ కాకుండా మీరు శిక్ష ఎలా అమలు చేస్తారు, అతని లైవ్లీహుడ్ ఎందుకు తీసేస్తారు అనేది అక్కడ ఆర్గ్యుమెంట్ పెట్టి దానిలో కరెక్షన్ తీసుకోవచ్చు.
రైట్.
ఆ ప్రయత్నం జరగాలి, దానికి సపోర్ట్ కూడగట్టవచ్చు.
ఓకే.
ఆవిడ కొంచెం ఆర్గ్యుమెంట్ సీరియస్గానే చేస్తున్నారు. అంటే సుమలత ఆవిడ దాదాపు ఆ మాట కూడా అనేసారు ఆవిడ.
సుమలత గారు.
అంటే కొంచెం కన్ఫ్యూజన్లో కేసులు పెట్టిన వాళ్ళు నాయకులుగా ఉంటున్నారు కదా అందావిడ. నాయకులుగా ఉండటమే కాదు, వాళ్ళు ముఖ్యమంత్రులుగాను ప్రధానమంత్రులుగాను కూడా పరిపాలించిన రోజులు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి కొంచెం సీరియస్గా మాట్లాడగలిగితే సెటిల్ అయ్యే వ్యవహారం.
Right, thank you sir.
Thank you.